ఓకే,
కనకం అండి గ్యాస్ కొన్నదండి.
గ్యాస్ కొనలేదు, ఎవరు ఇప్పించారు, ఇప్పించారు.
ఒకళ్ళు గిఫ్ట్గా ఇప్పించారండి కనకానికి గ్యాస్. అదేంది పాటలు ఆపు నువ్వు.
నేను ఆఫీసాను కదా,
పాటలు ఒకటే పాటలు పెట్టిద్ది నాయన, ఒకటే డాన్సులు. ఓకే కనకం హ్యాపీనా? గ్యాస్ ప్రాబ్లం పోయింది, ఇంకా వంటలే వండాలి, ఇంకా రోజు వండాలి నువ్వు.
సంతోషం.
నువ్వు వండి పెడుతూ ఉండు, నేను తింటూ ఉంటా.
ఇంకా నువ్వు తింటూ పిల్లిలా వచ్చేసి పాలు తాగేస్తా ఉంది కానీ ఏమ్మా కంగారు పడుకో.
అంతే మరి. ముందు పసుపు పెడుతుందండి, కొత్త పొయ్యి కాబట్టి.
తర్వాత కుంకుమ.
అసలు పసుపు కాదు పెట్టేది, గంధం పెట్టాలమ్మ తల్లి.
నువ్వు పిటింగ్లు పెట్టొద్దు, ఏది ఉంటే ఏది, నాకు గంధం లేదు నా దగ్గర. నువ్వు అలా పిటింగ్లు పెట్టొద్దు అంటున్నాను, ఏది ఉంటే అదే వెంకటలక్ష్మి.
ఒక మగాడిని నాకు తెలిసింది కానీ నీకు తెలియలేదు.
ఏంది కావాలంటే నాకు తెలుసు, కానీ కొంటుంది. ఓకే,
ఏంది అన్నం వదిలిపెట్టినావు గ్యాస్ వచ్చిన సంతోషంలోనా?
బిర్యానీ మిగిలింది అలా పెట్టుకున్నామంతే, ఆవిడ పంపారు.
ఈరోజు ఏం రోజు? మంచి రోజేనా?
ఇవాళ ఏవారం ఏ వారం వేళ నీకు తెలీదా ఏ వారం అని?
మంచి రోజేలే,
చూడు దాంట్లో గురువారమా?
గురువారం.
గురువారమా? అయ్యో ఎంత తప్పు పని చేశాను. గురువారం వచ్చింది చూసా అనుకోకుండా నేను కొనేసి కొనేస్తాను.
అసలు ఆగు, గురువారం ఈరోజు చూస్తాగా ఒకసారి.
చూడు
ఎందుకు నువ్వు తొందరపడుతున్నావు?
నువ్వు మరి అన్నావు కదా. చూసారా? ఎంత మంచి శుభగడియలు శుభగడియలు.
గురువారమే.
గురువారేనా? చూసా, దేవుడు నాకు మందమరిపిచ్చేస్తున్నాడు. ఏం చేయను, దేవుడే మందమరిపి.
దేవుడు ఇయ్యట్లేదు నీకు, ఎందుకులే ఫీల్ అవుతావు. ఛీ, నా కాలు మీద ఎత్తవా?
ఏం యాక్షన్ చేస్తున్నావు బాబు, ఏం యాక్షన్ చేస్తున్నావు, నాకంటే ఎక్కువ చేసేస్తున్నావు సీతాదేవిలో సావిత్రిలే. అగ్గిన దేవుడు హ్యాపీ, చాలా చాలా సంతోషం నాయన. అనుకోకుండా ఒక ఆయన నాకు 6000 వేస్తాను అన్నారు, వేశారు. అదే
ఇక్కడ చూడు బట్ట కాలిపోతుంది చూడు, ఆడ పడితే ఆడ ఎత్తే ఇంతే కాలుద్ది.
బట్ట కూడా కలిపిందా
కాలింది మరి.
పోనీ తండ్రి హ్యాపీ సంతోషం. గ్యాస్ వచ్చిందండోయ్ బాబు, నాకు గ్యాస్ వచ్చిందో, గ్యాస్ వచ్చి నేను ఎంతో సంతోషపడుతున్నానండి.
ఇంకా రోజు వంటలే వంటలండి.
ఓకే తండ్రి వినాయకుడా, నా ఇంట్లో అడుగు పెట్టావంటే అందరూ రకరకాలుగా అనేసారు, నేను గంగలో కలిపేయమని. నో అని నేను చెప్పాను, ముందు అడిగే తెచ్చుకున్నాను అన్న. నా ఇంట్లో అడుగు పెట్టావంటే ఒక్కరు వచ్చింది, ఫ్యాన్ వచ్చింది.
మీ అమ్మగారికి చెప్పు.
మా అమ్మగారు ఇంకా చచ్చిపోలేదు, నాటకం చేయకు.
అదిగో మీ అమ్మగారు, అదిగో మీ అమ్మగారు చూస్తారు.
అలాగండి, అలాగే మా అమ్మగారు కూడా 100 ఏళ్ళు బతకాలని మీరు ఆశీర్వదించండి. మా అమ్మగారు బాగుంటలేదంట, ఇవి ఫిట్టింగ్ పెట్టేసాడు మళ్ళీ. ఏమండి వినాయక, నా ఇంట్లో అడుగు పెట్టావు, అన్ని శుభాలే శుభాలే శుభాలే, తిండ్లు, ఫ్రూట్స్, బిర్యానీలు, అది కొనుక్కున్నాను, ఫోను, అది ఫ్యాన్ కొనిపెట్టారు, గ్యాస్ కొనిపెట్టారు. ఓకే ఇంకా చాలు, నా కోరికలు చాలు. కొత్త ఇల్లు కట్టుకోవాలి అంతే, గుడిసైనా ఇదే కొత్త ఇల్లు కట్టుకోవాలి. ఆ ఒక్క కోరిక నెరవేర్చు. ఈ పిచ్చోడు నన్ను వదలకుండా చూడు, నా కొడుకు కింద నన్ను వదలకుండా, తల్లిని వదిలేకుండా చూడు తండ్రి. ఓకే బాయ్ బాయ్ బాబా, నీ చల్లని చేతితో ఆశీర్వదించు.
ఇప్పుడు ఎవరికి పెడతావు? గ్యాస్కి పెడతావా?
మరి గ్యాస్కే అగ్గిందేవుడికి గ్యాస్ అంటే ఏంటి? అగ్గిందేవుడు
అలా అగ్గి పెట్టక పెడతారా? ఒక పండు పెట్టు గ్యాస్ దగ్గర, ఒక పండు పెట్టి ఆ పండుగ పెట్టు. అన్నీ నేర్పియాలి నీకు.
నాకే తెలియదు ఏం
ఓ యాపిల్ పండు పెట్టు, అరటి పండు పెట్టు, లేకుంటే
తండ్రి. ఓకే,
లేకపోతే బజ్జీలు గారెలు ఏమన్నా వండి పెట్టు.
పొద్దున తినే సాలేదా నాయనా చెప్పు. చూసారు వాడు మళ్ళీ బజ్జీలు గారెలు అని చూడండి మరి. అది మాయమండిపోను
మాయమండి ఫోను అది ఇది అని తిట్టినాం అనుకో కనకం, అసలు బాగోదు. గ్యాస్ వాడికి చూతా, తీసుకెళ్ళిపోరా గ్యాస్ అని చూతా.
ఆడిని నీకు కూడా జాగ్రత్త మరి. ఏంటో అనుకుంటున్నావు నన్ను, నాతో పెట్టుకోకు మరి. తండ్రి మీ పాత పద్ధతి ప్రేమిస్తులు బుద్ధి ఇంట్లో ఏమి రాకుండా గాలి ధూళి రాకుండా ఇంట్లో చదువులు కాస్తారు. ఇంకా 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 ఆఫర్లు ఆఫర్లు స్వీట్లు పళ్ళు ఫ్రూట్స్ అన్నీ కూడా
ఏందేంది ఏందేంది ఏం చెప్పినావు?
స్వీట్లు ఫ్రూట్స్ అన్నీ కూడా
ఆర్డర్లు రావాలా వరుసగా?
కాదు. నేను అనలేదా, నువ్వు నాకే పంపారా, నువ్వు అన్నావు పెరుగు ప్యాకెట్. ఆవిడ మెసేజ్ పెట్టారు, సాయితు పెరుగు అంటున్నాడు కదమ్మా అంటే నేను అన్నాను నువ్వే పట్టుకెళ్ళావు అంటే అమ్మ నేను వస్తాను తింటాను అన్నాడు. సాయంత్రం కూడా ఇక్కడే తింటాడు, బిర్యానీ అయిపోయింది ఇక్కడే తింటాడు, జావ ఇక్కడే తాగుతాడు, అందుకే నేను ఇక్కడే ఉంచేసాను తల్లి అన్నాను. అలాగేనమ్మా అన్నాడు.
మరి ఎవరి కోసం ప్యాకెట్?
నువ్వు అనేసావు కదా,
నా కోసం.
చెప్పాను కదా, నేనే చెప్పాను కదా వీడియోలోని, మళ్ళీ నువ్వు అంటావు ఎందుకు అలాగా?
మరి పెరుగు నా కోసం పంపించారండి.
అది
thank you so much అండి. మీకు ఏం పేరు ఆవిడ పేరు?
బిందు అయిపోయి పేరు పేరు no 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 Bengaluru తల్లి.
Okay okay ఓకే.
ఓకే,
నాకు పెరుగు ప్యాకెట్ తెప్పించినందుకు thank you అండి.
బిందువులు ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. ఒక బిందు అన్న తల్లి నాకు పంపారండి, ఫ్రూట్స్ పంపారు, బిర్యానీ పంపారు, మరి ఫ్యాన్ కొన్నారు. ఒకసారి 1000 రూపాయలు వేస్తారు, ఒకసారి 500 వేస్తారు, ఒకసారి 200 వేస్తారు. అబ్బబ్బబ్బబ్బా, ఆ తల్లులందరూ బాగుండాలంటే అసలు ఏంటో నాకు అర్థం అవ్వట్లేదండి.
జన్మ ధన్యమైందండి.
వీడు కూడా నాకు ఆ కొడుకు లేకపోయినా కొడుకు అన్నాం.
అట్లనే ఒక ఇల్లు అంటే కట్టేయండి పాపం,
అలాగే నాకు ఎవరన్నా తోసిన వాళ్ళు ఇస్తే ఒక ఆయన 50,000 వేస్తానని ఒకదాన్ని చేస్తారండి. ఆయన నాకు ఈ గ్యాస్ ఇప్పించారండి ఇప్పుడు. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నాకు లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు. అందరూ బాగుండాలండి. సరే, రేపు నుంచి నేను అన్ని చీరలే కట్టుకుని వీడియో చేస్తాను. కాకపోతే ఇప్పుడు మామూలుగా జనరల్గా ఇంట్లో ఉన్నాను కాబట్టి ఈ డ్రెస్ వేసుకున్నానండి. ఓకే, ఇదిగోనండి, ఫ్యాన్ లేదు కదా, నొప్పులకండి.
చెమటలు పట్టిపోతున్నాయి హీరోయిన్కి.
ఓకే అమ్మాయి, దీనికి షాంపూ వచ్చింది, ఇది కూడా రాసుకోవచ్చా?
ఓకే, రాసుకో
షాంపూ వాసన వస్తుందేంటి?
రాసుకో అంటే
ఇదిగోనండి, డబ్బులు దాస్తున్నాను. డబ్బులు బాక్స్ కాలేజీ ఇప్పుడు 500.
నువ్వు ఏడ దాస్తున్నావు నాకు తెలుసులే డబ్బులు.
ఇంకెందుకు ఎక్కడ దాసిన ఒకటే. నేను ఇప్పుడు ఒక 500 అయింది బాకీ అండి, షాప్లోకి వెళ్ళి తెస్తాను. ఓకే, లేకపోతే బంగారు ఉంగరం పెట్టేద్దాం అన్నాడు.
ఎందుకు బంగారు పొంగరం పెట్టేది? మైండ్ ఏమైనా పోయిందా?
మరి 500 ఎలాగా? మరి 500 ఇవ్వాలి కదా ఇప్పుడు అతను సాయంత్రం అన్నాడు కదా.
అతని దగ్గర తీసుకుందాంలే, మొబైల్ షాప్ ఆయన దగ్గర ఒక 500 తీసుకున్న తర్వాత ఇద్దాం.
సరే సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. మర్చిపోయాను, నల్లోడు వస్తున్నాడు, నల్లోడు తెమ్మన్నా. ఓకే.
నల్లోడు ఫోన్ చేస్తాను, నల్లోడు నాకు ఇవ్వాలండి డబ్బులు. ఓకేనండి, 500 ఇవ్వాలి, 500 ఇచ్చేయమంటాను. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నాకు లైకులు చూసిన వాళ్ళందరికీ కూడా కనకం మాస్టర్ చూసి లైకులు చూసి గంట మార్కు కొట్టండి. నాకు గంట మార్కు కొట్టిన వాళ్ళందరికీ కూడా ఆయు వారికి వెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సాయిత్తు కూడా నన్ను వదలకుండా నా బిడ్డగా వాడు ఉండేటట్టు కూడా మీరందరూ కూడా వాడిని ముట్టికాయలు మేము ముట్టికాయలు కొట్టండి. నాకు మాత్రం డబ్బులు ఇచ్చలేము, మీరందరూ అన్నీ వేసేసుకోండి.
ఇంక సరిపోవట్లేదా నీకు డబ్బులు? ఇంక ఈ ఫ్యాన్లు గ్యాస్లు సరిపోవట్లేదా?
నువ్వు ఇచ్చావా? నువ్వు ఇచ్చావా?
ఎవరు కనకం?
నువ్వు ఇచ్చావా చెప్పు.
నేను వచ్చాక కనకం
నాటకం నువ్వు ఇచ్చావా? అబ్బబ్బబ్బబ్బ, నేను లక్ష్మీపుత్రాలని నేను పేరే పడ్డాను అందరిలో.
కనకం ఆవిడేమన్నది?
నేను మా నాన్నగారి పోలిక, నేను లక్ష్మీపుత్రాలని, ఎక్కడ పాదం పెడితే అక్కడ లక్ష్మి
సాజిద్ కనకం నువ్వు యాక్షన్ చేయొద్దు. సాజిద్ నువ్వు వచ్చాక కనకం బాగా కామెడీ చేస్తుంది, అప్పటి నుంచి నచ్చింది నాకు అని చెప్పిందా చెప్పలేదా?
అంటారు. తప్పే ఉంది, చేస్తున్నావు. నేను చెప్తున్నాను కదా.
సాజిద్ వచ్చిన తర్వాత నాకు నచ్చింది కనకం, అందుకే హెల్ప్ చేస్తున్నా, అందుకే హెల్ప్ చేస్తున్నా, అందుకే హెల్ప్ చేస్తున్నా అని చెప్పింది.
కనక పక్కన ఉన్నావు, కనక పక్కన ఉన్నావు కాబట్టి ఇంతకు ముందు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా ఉన్నావు చెప్పు. నువ్వు ఇదిగలాగా అలా ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు ఏంటి?
యాక్షన్ చేయొద్దు, నా వల్లే ఈ అదృష్టం అంతా నీకు నా వల్లే.
నా పక్కన ఉండటం వల్ల. అలాగే రాకేష్ మాస్టర్ కూడా ముసలోడే, 60 సంవత్సరాలు ముసలోడు, 30 సంవత్సరాలు ముసలోడు, నీకు ముసలోడు వచ్చేసాడు నీకు నీ ఆత్మలోకి.
రాకేష్ మాస్టర్కి చెప్పొద్దు, నేను అడిగిన దానికి చెప్పు ముందు, యాక్షన్ చేయొద్దు నువ్వు.
ముందు నీ ఆత్మలోకి ముసలోడు వచ్చేసాడు అమ్మోయ్.
యాక్షన్లు చేస్తావు.
అలాగే అలాగే నువ్వు చేస్తున్నావు అమ్మ, నేనేం చేయట్లేదు.
అన్నం తిను, పాడైపోతుంది.
అయ్యో అన్నం ఇప్పుడు ఎందుకు తింటాను, సాయంత్రం. ఓకేనండి.
ఓ గిన్నెను తిప్పుతా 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 ఉంటుంది, అటు ఇటు అటు ఇటు.
మరి పొద్దుట అన్నీ కొనుక్కున్నాం కదమ్మా, ముడ్డి తిప్పుకున్నాం లేదు. ఆ పళ్ళు వచ్చేస్తే బల్ల మీద పెట్టుకోవచ్చు. ఓకే
ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి.
చాలు. నమస్తే. ఇది తీసి సరే పక్కన పెట్టు, ఈ బకెట్ పెట్టి ఇక్కడ పెట్టి అవసరం అనుకుంటుంది, ఇది ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఇది ఈ బకెట్ ఆడికండి ఎందుకు?
అది చెల్లు.
వదులు నువ్వు, వదులు నువ్వు వదులు.
నేను మగోడిని అంటావు ఇప్పుడు, మగోళ్ళు సాధించేసుకుని పురుషులే, మగోళ్ళే కాదు. ఓకేనండి. తండ్రి సిద్ధి వినాయక నువ్వే చల్లగా కాపాడు వినాయకుడ, పార్వతీ పరమేశ్వర అందరూ కూడా లక్ష్మీ సరస్వతి వినాయక ఆంజనేయ సత్యమూర్తి సుందరమూర్తి రామ సీత లక్ష్మణ నారాయణ గోవింద గోవింద ఓం వెంకటేశ్వర స్వామి. నీ పాద పద్మాలు నీ గుడికి కూడా అందరూ రమ్మంటున్నారు, వస్తారు, డబ్బులు ఇస్తే వచ్చేస్తాను. ఓకే, నేను గ్యాస్ కొనుక్కున్నా, ఇవి కొనుక్కున్నా అన్నీ కూడా నీ చల్లని చేతితో ఆశీర్వదించి నేను భూమి మీద ఉన్నంతకాలం ఇవి వీటికి ఏ హాని కలగకుండా, నాకు ఏ హాని కలగకుండా, దుష్టుల బుద్ధి మీద పడకుండా చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ. అగ్నిదేవుడా చల్లగా చూడైనా. స్వీట్ వండాలి. ఓకే, సేమియా తింటావా?
వండు. సేమియా
పద పద.
దా.
50 రూపాయలు ఉండాలి. ఇందాక ఎక్కడ పెట్టినా?
బెండకాయల్లో వేసినాము.
ప్యాంటు ఇక్కడే ఉండాలమ్మా. నల్లోడి ఫోన్ చేశారు అర్జెంటుగా.